హలో అండి, welcome back to Lekhana boutique channel. ఇప్పుడైతే మళ్ళీ ఓటు వేసేసి నిన్న వెళ్ళి అమ్మోళ్ళ ఇంటికాడ పుట్టింటికాలు అవి ఆ కార్యక్రమం అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చినాం. ఇక్కడ ఓటు వేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అనేది స్టార్ట్ అయ్యామన్నట్టు. వెనకాల పిల్లలు పడుకున్నారు, ఈ ఇద్దరు పడు ఇద్దరు పడుకున్నారు.
మా పాపది ఓటు ఉండే, అందుకే.
మా పాపది ఇక్కడ ఓటు ఉండే, అందుకని చెప్పేసి ఇంకా తన కోసం అని చెప్పేసి ఓటు హక్కును పోగొట్టుకోకూడదు కదా, అందుకని ఇంకా ఓటు వేయడానికి వచ్చి ఇంకా ఇటే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నాము. ఇవాళ శుక్రవారం దేవుణ్ణి చేసుకుంటున్నాము అమ్మ వాళ్ళ ఇంట్లో. చలో పోదాం మరి.
సడై.
ఓ మూత ढांकोनी लाऊंगे.
देखो जरा.
ఏ ఆడి పాणी घालन तो वसानी आडी ना పాणी घाला वसाय आडी.
పాणी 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 घालो काही शरीर काही नष्ट
तगड़ा हुए तो
काय करू बेटा?
ఇగో మా వాళ్ళు యాడి కాయ కర్రీ
घुगरी या आई दे घुगरी बेटा जना वसाया को नहीं वसारी छु।
बेस कुर्सी बेस
ఏ సిజాడాಳಿ కుణ్కో జన వసావణని પછી ఆడి మాంట గ అయ్యో చిక్కగా వేగో
ओ वसारी को भूल गई बेटा। मेरे चिक्का का वेगो चिक्का का वेगो जना जो कोई दे नहीं अब पानी नहीं तार तानी काट रही छु।
లేకుంటే పోయి చిక్కగా జాస్
हम्म चिक्का का वेगा को खा।
భోజనం అయిపోయింది అది.
हम्म हाँ ना तानी काट रही या।
యాడి అంచి హాంగ్ घालेవంత వారు యాడి.
ये बेटा इस टेस्ट सेट कर दा।
ఈ ఓలియా కోరోలియా ఉందా? పాणी నిద్ర చేయట కాడర్ బలా
जाली चगाई जाली।
మా పెద్దనాన్న సొళవి వండడానికి ఇక్కడ కూర్చున్నారు, అల్లుడు మామ ఇద్దరు.
కోరోలియా సూపర్ కదా.
ఇది వచ్చేసి బుధవారం రోజు అండి. మంగళవారం రోజు పుట్టెంటికలు తీశారు. అండ్ బుధవారం రోజు వచ్చి శుక్రవారం దేవుణ్ణి చేసుకుంటున్నాం అన్నట్టు. మేమైతే శుక్రవారం దేవుడు అంటాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇంకా లోపల పనులు లోపల జరుగుతున్నాయి, వంటలు అవుతున్నాయి. మా నాన్న ఏమో ఇటు చెల్లె కూతురు, అదేవిధంగా మా తమ్ముని కూతురు ఇద్దరిని ఈ విధంగా అయితే ఇంకా సాంగ్ పెట్టి డ్యాన్స్ చేపిస్తూ ఉన్నారు అన్నట్టు. వాళ్ళు ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. డీజే ఉండే, బట్ ఆ సౌండ్కి ఇంట్లో ఉన్న వాళ్ళకి ముందే పండగ హడావిడిలో ఇష్టపడట్లేదు, ఇంకా దాంతో వెళ్ళి అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంకా ఫోన్లో పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. లోయమా
मैं मिले आ गया।
మెలియారు జడి మా మెలియా ఉంటాం.
सेट कर दा मैं।
మూడు రోజుల నుంచి అండి మా వదినేలు కానీ మా పెద్దమ్మలు కానీ ఎంతగా హెల్ప్ చేశారంటే ఇప్పుడు కాదండి, ఎప్పుడు అంతే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఇద్దరు తోటి కోడలు ఎలా మటన్ కట్ చేస్తున్నారో. ఈ ఇద్దరు తోటి కోడలు ఉంటే చాలండి, ఏ పనులైనా సరే సులభంగా చేసేసుకుంటారు అన్నట్టు. అంత మంచి బాండింగ్ ఉంది వాళ్ళకు. ఏదో మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ గురించి పెద్దగా గొప్పగా చెప్తున్నానని కాదు, కానీ మా మేము ఎలా ఉంటామో అలాగే మీకు చూపిస్తున్నాం. కానీ ఇప్పుడు మా చెల్లె వీడియో చూసే వాళ్ళు కానీ మా వీడియో చూసే వాళ్ళకు మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ మా పెదనాన్నలు కానీ మా పెద్దమ్మలు కానీ ఎవరైనా సరే ఇది మీది ఇది మాది అనేది మా ఫ్యామిలీలో ఉండనే ఉండదు అన్నట్టు. ఏ పండగలు చేసినా అంతే, ఇది ఇప్పుడు అని కాదు, ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, జాయింట్ ఫ్యామిలీ మొత్తం అన్నట్టు. అండ్ ఇల్లు వేరే వేరే కావచ్చు కానీ పండగలకప్పుడైతే మేము ఒకే చోట తిని మూడు నాలుగు రోజులు అందరి ఇంట్లో ఏ ఎలాంటి వండడం అలాంటిది ఏది ఉండదు, ఒకే చోట తింటాం. అన్ని పనులు అందరం కలిసి చేసుకుంటాం అన్నట్టు ఈ విధంగా.
सीजे वाळू
जना तो बोटी दसेंगे बगल करना चाहिए वो घाल दिया।
बस। हाँ
బట్ట పట్టుకొని
హలో, అరే సాయి కూర్చోరా కొంచెం. తమ్ముడు తలవారు అక్క గుణపం కలుసు.
అట్లుంటుంది మనతోని, అట్లుంటుంది మనతోని.
వీడియో ఏ బా దిగాని ముని దిగాని బయట పట్టిండు
కలిసి काय
కరుతో టెస్ట్ రా తుమర్ టెస్ట్ మళ్ళా టెస్ట్ చేసి
दगड
ఖరాబ్ అయినా ఏం కాదు కానీ నువ్వు చేయట.
చెప్పు మా తమ్ముడు.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మాకు అన్ని వంటలు మా పెద్దమ్మనే చేసిందండి. అన్న అన్నీ అమ్మనే చేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా గిన్నెలు గిట్ల తోమిపించడం అవి ఏమైనా ఉంటే మా వదినేలు ముందు రోజు అయితే పెద్ద పెద్ద గిన్నెలు పాప అన్నీ వాళ్ళే తోమేశారు. ఇక మొత్తం పెద్ద పెద్ద గిన్నెలు మా వదిన వాళ్ళు తోమేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ చిన్న చిన్నవి ఉంటే ఇంకా మా మరదలు తోముతుంటే నేను హెల్ప్ చేశాను. మా వదిన వాళ్ళు కూడా ఏ పని చేయనీయరండి. నేను ఫస్ట్ టైం అనుకోండి మా ఇంట్లో ఇట్లా గిన్నెలు తోమడం. మా మరదలు వచ్చిన తర్వాత ఇంకా మా వదిన వాళ్ళు కానీ ఇంకా మా మరదలు వాళ్ళే చేసేసుకుంటారు, నేనేం చెయ్యను. ఇంకా తను పండగలో చాలా అలసిపోయి ఉంటారు కదా, ఇంకా మనం అలాంటి టైంలో కూడా హెల్ప్ చేయకపోతే ఇంకెప్పుడు చేస్తామండి. అందుకని ఇక్కడ మా పెద్దనాన్న వండుతున్నది సొళోయ్ అండి. మేము శుక్రవారం దేవునికి ఇది పెడతాం అన్నట్టు. ముందే బ్లడ్ పట్టేస్తారు, దాంట్లో కొంచెం ఉప్పు అండ్ కొంచెం చింతపండు వేసేసి ఈ విధంగా బ్లడ్ పట్టేస్తారు అన్నట్టు. అండ్ మెత్తగా ఆ మటన్ ముక్కలు ఏదైతే ఉంటాయో అవి మెత్తగా ఉడికాక అదైతే బ్లడ్ ముందుగా పట్టుకున్నామో దాన్ని ఈ మెత్తగా ఉడికిన మటన్లో పెట్టేసి ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ అంటే మొత్తం కలిపేస్తారు. దాంట్లో కొంచెం జొన్న పిండి లేదంటే మక్కపిండి వేయాలి. అలా వేస్తే మంచి గ్రేవీ అనేది మంచిగా అవుతుంది అన్నట్టు. ఇదైతే మేము అమ్మవారికి ప్రసాదంగా పెడతాము. అండ్ టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. అండ్ మేము బంజారాలో స్పెషల్ ఏమైనా ఉందంటే ఇదొకటి, ఎల్లో సలో, ఇది రెండు అయితే చాలా అంటే చాలా స్పెషల్ అన్నట్టు. ఇంకా మాకు ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇదే అడుగుతారు అదన్నట్టు. ఇంకా శుక్రవారం దేవునికి అయితే ఇది చేసి పెడతాం మేము. ఇంకా ఇక్కడైతే శుక్రవారం దేవునికి అయితే లోపల ఆ పూజ అనేది అవుతుంది. ఇంకా నేను వెళ్ళేసరికి ఓటు వేసేసి నేను పాపని తీసుకొని వెళ్ళేసరికి ఇంకా మా పెద్దమ్మలు వదినలు అందరూ కలిసేసి అప్పాలు, అదేవిధంగా మనకు అదేంది బెల్లపప్పాలు, గుడాలు అన్నీ ప్రిపేర్ చేసేసారు. ఇంకా అవన్నీ అమ్మవారికి పెడతారు కాబట్టి ఇంకా అవన్నీ ప్రిపేర్ చేశారు. ఇంకా నేను వెళ్ళేసరికి ఈ విధంగా అయితే ఇంకా పూజ అంతా రెడీ అయింది. మేము మార్నింగ్ టైంలోనే చేసుకున్నామండి. ఇంకా అందరికీ కూడా వీలవుతుంది అని చెప్పేసి ఇలాగ చేసుకున్నాము. ఇంకా తర్వాత కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కదా అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా మేము సింధి మిర్చా బాయ్, సింధి టోకని భరి మిర్చా నాని ఖాజన కాను నాని
నాని అబ్బా ఖాళీ ఖాళీ నాకు
నాని ప్లేట్లోనే తీయరా.
ఎందుకు
నాకే
జూమ్ చేసా
ఆగో.
ఈ నానికి కూడా ఉంది.
దారు దిగిరా ఈకి అది అటు దిగు.
చీరలో కూర్చోగలరా?
ఏ కుర్చీ కాపడి
కుర్చీ
మామి తోటి
చాలో భయ్యా అవి.
ఇగో ఇప్పుడు గునా గును గునువా.
ప్రేమలు కావు.
बोला बोला.
మీ మమ్మీ పుట్టినప్పుడు మేము ముగ్గురమే ఉన్నామే నిజంగా.
నువ్వు పుట్టినప్పుడు ఇంతమంది ఉన్నాం.
అమ్మాయి
అందరం తిన్నాక ఈ విధంగా అయితే అందరం రిలాక్స్ అవుతున్నాము. ఇంకా ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా తాతయ్య, అంటే మా అమ్మ వాళ్ళ చిన్న బాబాయ్ అన్నట్టు. ఈ తాతయ్య రీసెంట్గానే ఇంకా ఏడీగా రిటైర్మెంట్ అయ్యారండి. కరెంట్ డిపార్ట్మెంట్లో ఏడీగా రిటైర్డ్ అయ్యారు. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడనే కలిశారు కదా అని చెప్పేసి నేను మా వారి తరపున మేమిద్దరం అయితే ఈ విధంగా సన్మానం అనేది చిన్నగా చేసుకున్నాం అన్నట్టు. ఇంకా ముందే ప్లాన్ చేసుకున్నాము, ఎలాగో వస్తారని నాకు పక్కా తెలుసు కాబట్టి ఈ విధంగా అయితే ఇంకా మేమైతే సన్మానం చేసాము. ఇంకా ఆ తర్వాత మా ఫ్యామిలీ మొత్తం అన్నట్టు అమ్మ, నాన్న, తమ్ముడు అండ్ మా మరదలు మేమందరం ఈ విధంగా అయితే ఫొటోస్ అండ్ చిన్నగా వీడియో క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ దీంట్లోనే మా తాతయ్య కూడా మంచి స్పీచ్ అనేది ఇచ్చారు, అది కూడా మీరు చూసేసేయండి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోకండి. అండ్ మా ఫ్యామిలీలో ఏది జరిగినా మీతో పంచుకోవడం నా అలవాటు, అందుకని చెప్పేసి ఈ చిన్ని వీడియో.
కానీ కానీ
షార్ట్ తీయాలా, లాంగ్ తీయాలా?
కాడు బిడ్డ, కాడు, కంటిన్యూ కర్.
బాయ్ తు కాడజీ
ఇది ఇది స్పీడ్ చేయాలా వీడియోను?
ये లాక్
నానా తార వేసిన మచ్చ రోజు హైదరాబాద్ తినేటప్పుడు అంటుకోవద్దు, మళ్ళీ నీకు కష్టమైతే ఉరికేటప్పుడు అని నేను కాదు కానీ అది రికార్డు
ఏం కాదు.
ఆవిడ
బాయ్ ఓవర్ జరా ढाई ढाई दर्रा ढाई सर को
ఆజా ఆవా ఇట్లా చిన్న ఒక నిమిషం రా, ఒకటే నిమిషం.
बात ना कर रहे నాన్న అబ్బా కోను కా బాయ్ సార్ తమ్ దసే సైలెంట్ రత నాన్న వాయిస్ ఏం కాదు.
మా మామ ఇక్కడ మూలకాలు కదా మీరు, మీ మీ మీతోటి ఇక్కడికి
చెప్పు నాన్న.
एवढ देख बाय बाय सुबह एवढ देख भैया देखो सर।
మా మా అల్లుడు గారు జన్మనిచ్చిన ముద్దు బిడ్డ శ్రీ మోహన్ గారు లండను, ఇటలీ, జర్మనీ వివిధ ప్రాంతాలను సందర్శించి అక్కడ కొంత ఎంప్లాయ్మెంట్ సంపాదించుకొని తిరిగి మానాలకి వచ్చిన శుభ సందర్భంగా వారికి పుట్టిన సుపుత్రుడు వారికి కేశఖండన ప్రోగ్రాంకి నాకు ఆహ్వానించడం జరిగింది. అట్టి కార్యక్రమంకి నేను సతీ సమేతంగా వచ్చి వారికి ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి మోహన్ గారికి, మా మన్మరాలకి, భగవంతుడు దుర్గామాత, జగదంబదేవి, తులజాభవాని, మెరమాడి వారికి మంచి సంపద, కీర్తి, పేరు ప్రతిష్టలు ప్రసాదించాలని చెప్పేసి ఆ మాతను కోరుకొని వాళ్ళకు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఇంకా ఇతర సాడుభాయ్ కో బ్రదర్స్ అందరూ అటెండ్ అయ్యేటప్పుడు ఇంకా గ్రాండ్గా ఈ ఈ ప్రోగ్రామ్ను మనం ఇంకా చేసుకోవాలని చెప్పేసి కోరుతూ మరి మోహన్ గారికి ఆశీర్వాదం చే ఆశీర్వదించడం జరుగుతుంది. జై హింద్, జై బంజారా.
అరే టంగ ధోకరా నాన్న
Bye, all the best. మీ చెల్లెలు ఎక్కడ ఉంది?
బాయ్ బాయ్.
అండ్ మేమైతేనండి ఇలాంటి కుటుంబంలో పుట్టినందుకు నిజంగా అదృష్టవంతురాలే. ఇంకా మా మూడు ఫ్యామిలీస్ ఏ పండగలు చేసుకున్నా సరే ఎవరి ఇంటికాడ ఇంకా వేరే వంటలు ఇట్లాంటివి ఏముండవు. మూడు రోజులు ఎవరైతే పండుగ చేస్తారో వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అన్నట్టు. అల్లులు రాని, కోడలు రాని, ఎవ్వరు రాని అలా ఉంటుంది. ఇంకా మనం చేసుకున్నాం కదా మనమే తినేద్దాం అలా అయితే ఉండదు. మా పెద్దమ్మలు చేసినా మేము అంతే మూడు నాలుగు రోజులు అక్కడే ఉంటాం, అక్కడే తింటాం, అలా ఉంటుంది అన్నట్టు.
ఇంకా ఆ తర్వాత అంటే చెల్లె కూడా వచ్చింది. ఇంకా చెల్లె మేము ఇంకా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళ పిన్నులు అన్నట్టు వీళ్ళందరూ, అమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళ పిన్నిలు అండ్ మా పిన్నిలు, మా చెల్లెలు, మా పిన్ని వాళ్ళ కూతురు, మేమందరం కలిసి ఈ విధంగా అయితే మాట్లాడుతున్నాము. ఇంకా ఆ తర్వాత చెల్లె వచ్చే వరకు నేను ఏం తినలేదు, ఇంకా అట్లనే వెయిట్ చేస్తున్నాను చెల్లె వస్తుందని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత చెల్లె, నేను, మా నడిపి పెద్దమ్మ మేము అందరం కూర్చొని ఈ విధంగా అయితే తింటున్నాము అన్నట్టు. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయింది అనుకుంటున్నాను నేను, ఫైవ్ థర్టీ సిక్స్ అయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో అన్నట్టు. వీళ్ళు మార్నింగ్ నెక్స్ట్ డే వీడియో అన్నీ నేను ముందు రోజు కోసిన కాళ్ళు తలకాయలు అన్నీ కాలుస్తున్నారు. మా పిన్ని వాళ్ళు కూడా పాపం ఎలక్షన్ డ్యూటీ అంతా కంప్లీట్ చేసుకొని నైట్ వచ్చిర్రు అన్నట్టు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు అక్కడే స్టే చేశారు అమ్మ వాళ్ళ ఇంట్లోనే.
సీతారి ఆడి కదా, సీతారి ఆడి మన మాలమ చేయి. సీతారి ఆడి భూమాత వన్ కాయ బాధ వన్ మాసాగల సీతారి ఆడి క్షేత్ర బాధలు చగల वो महाभारत में रामायण में सीतारी आడి బాధలు కట్టి చేయి.
కౌశల్య కౌశల్య ఎందుకు అవుతుంది?
ఏం స్పెషల్ బాధ వస్తారా కనా?
అంటే భూమాత తల్లిదండ్రులు చేసిన ఇవన్నీ బాధలే కదా, భరిస్తుంది కదా అట్లా.
అంటే సీత తల్లికి ఉన్నంత బాధలు ఉన్నాయి అని వాడు ఉద్రిక్త అయిపోతారు.
టెన్షన్ చాలా ఇది బీపీ బీపీ ఎక్కువ.
బీపీ గోళీ మీద తడాయే
బీపీ లేదు మనిషి అట్లనే బీపీ.
మా ఇంట్లో మా అమ్మ చేయని పనులు అంటూ ఏది ఉండదండి. కోడి కోయడం నుంచి కోడి లేచినప్పుడు లేస్తుంది, రాత్రి కోడి పడుకున్నాక కూడా పడుకో, అన్ని పనులు అమ్మనే చేస్తా అన్నట్టు ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మిగిలిపోయిన ముక్కలు కూడా అన్ని కట్ చేసేస్తున్నాం. ఇక్కడ కట్ చేసేసి ఎండబెట్టేద్దాం.
మిగిలిన మటన్ని వరుగు చేస్తున్నాం ఇప్పుడు. అంటే వాటి తునకలు దీంట్లో మంచిగా పసుపు ఉప్పు కూడా వేయాలి.
కూడా వేయాలి కొంచెం వేస్తారట కానీ మరి ఏం చేస్తారు?
కొంచెం ఉప్పు వేయాలంటారు కానీ అమ్మ ఓన్లీ పసుపు వేసేసి మంచిగా కలిపేసి ఇంకా దండలు గుచ్చినట్టు గుచ్చేసి ఎండ పెట్టేసుడు అన్నట్టు. మా తమ్ముడు తీసుకుపోతాడని చెప్పేసి చేస్తాను. మా బాబాయ్ ఏమో ఈగలు వాలకుండా మంచిగా కొమ్మ తీసుకొని ఇటాడు. మా తాత ఏమో అది ముక్కలు కట్ చేస్తున్నాడు. ఇవేమో మా తమ్ముని కోసం మేము తిన్నాక మిగిలింది వానికి పెట్టిద్దామని చెప్పేసి. కాలు కిందికను అదంతా పాయ సుక్కి మంచిగా ఉంటుంది. కవర్ తీసుకురాను ఒకటి
ఏంది?
కవర్ లావనాడు. మా అమ్మమ్మ కొంచెం శాత కాదు అని చెప్పేసి మా అమ్మమ్మ అందరు ఏం చెప్తుర్రో అబ్జర్వ్ చేసుకుంటే చక్కగా కూర్చున్నది.
ఇప్పుడు తింటా.
మీరు చేయండి నేను చూస్తా అని కూర్చొని ఇక్కడ కూర్చొని చూస్తాను. చాయ్ తాగినావా?
ఇదే ఉడుతో ఉడుమ
अरे ये काय के
ఈ అమ్మమ్మ వచ్చేసి మా మమ్మీ వాళ్ళ మేనత్త, కూర వండుతుంది.
తీర్ दूसरा
కాయ రాండ్రి నానే
मुंडी
ముండి తలకాయ కూర వండుతుంది. ఇగో ముక్కలు తలకాయ కూర. అట్లనే రండి లోపల ఇంకొకరు వంట చేస్తారు.
ए भर ले दे बेटी, नहीं बगैर रहना देना होगा।
మా సప్న పప్పుకు పోపు పెడుతుంది. పప్పు ఎవరి కోసం కాదు, మా కోసం, మా సార్కి నాకు. పిన్ని నువ్వేం వండుతున్నావే?
నేను ఫిష్
మా పిన్ని వచ్చేసి ఫిష్. ఏది ఇక్కడ రండి. మా చిన్న పిన్ని నాన్ వెజ్ చాలా బాగా చేస్తుంది, అందుకని తనకు అప్ప చెప్పారు ఫిష్. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఫిష్ తినాలా, తలకాయ కూర తినాలా, మటన్ బొక్కలు తినాలా, ఏమేమి తినాలి?
పప్పుదారు తినాల.
మా కోసం పప్పు, వీళ్ళ కోసం ఇక అన్ని ఈ విధంగా అన్నట్టు. ఇంకా బ్రెయిన్ ఫ్రై చెయ్యలే. సోనమ్మ ఏ తింటదే పిన్ని.
చేస్తే ఇప్పుడు చేసిస్తే ఇప్పుడు.
పిల్లలు కొంచెం కారం తక్కువ వేసి ఇంకా పిల్లలు అందరు తింటారు. ఈ విధంగా ఎవరు హడావుడిలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ గురువారం కాబట్టి మనం తినం కాబట్టి నిమ్మలంగా వాళ్ళు ఏం చేస్తారని చూస్తున్నాం. కొంచెం కొంచెం చిన్న చిన్న హెల్ప్ చేసుకుంటా ఈ విధంగా. అండ్ ఆ అమ్మమ్మ వచ్చేసి తలకాయ కూర చాలా బాగా చేస్తారట, చేస్తుంది ఇక. हमें एक शॉर्ट फेरला पापा होता क्या తెలుగు మొత్తం షార్ట్
పట్టుకుని
साठ मत बेटा, कोई पड़े पड़े
షార్ట్
सुखा दाना घालून मेली आपण
షార్ట్
फेंक दे ना।
फेंक बराबर गुद काय करेल वहाँ फेंक तड़का में।
ఏమా బగా ఏమా ఏమా బగా ఎవడి బగా ఎవడి బగా.
పసుపు కలిపేసినాం, లైట్గా పసుపు కొంచెం సాల్ట్ వేసినాం. పసుపు మంచిగానే కలిపినాం కానీ సాల్ట్ కొంచెం వేసేసి ఇలా కుచ్చేస్తే, ఇలా కుచ్చిన వాటి అంటే ఈ ఇట్లా కట్టేస్తే నాలుగు వైపులా మంచిగా ఎండుతుంది అన్నట్టు. మ్యాట్ మీద అట్లా ఎండబెడితే వన్ సైడ్ ఎండుతుంది, వన్ సైడ్ ఇట్లా తింపుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటే ఇంకా నాలుగు వైపులా మంచిగా ఎండుతుంది. అందుకని చెప్పేసి వాసన రాదు, ఏది రాదు. పసుపు ఎందుకు కలుపుతారంటే ఈగలు కూర్చోకుండా, అంతేనా బాబా?
యాంటీబయాటిక్. ఎటువంటి క్రిములు కీటకాలు కూర్చోవని చెప్తారు.
అందుకే
ఆ పసుపులో కలిపినాకనే కూర్చోవాలి, అవి ఎర్ర ముక్కలు కూర్చోవు.
వట్టి తుణుకలు ఎవరికైనా వట్టి తుణుకలు వట్టి తుణుకలు
मम्मी तू कर रहे अधिकारी मम्मी तू बात तड़के मत हो या मैं चंडी तो जो। हम्म।
వట్టి తుణుకలు వట్టి తుణుకలు. ఇంకా స్నానం చేయకముందే అక్క నా నెత్తికి గోరింటాకు పెట్టేసే అక్క అని చెప్పేసి, మన అంటే మన ఛానల్లో ఎక్కువ గోరింటాకు, నా నెత్తికి కూడా నేను ఎక్కువ ఎక్కువగా ఏంది మొత్తం నేను ఇవే కలర్ యూజ్ చేయను, ఇట్లా గోరింటాకే పెట్టుకుంటాను అన్నట్టు. ఇంకా చెల్లె కూడా అక్క మీ నీ హెయిర్ బాగుంది అక్క, నాకు అక్కడక్కడ గ్రే హెయిర్ అవుతుంది, ఇంకా గోరింటాకు పెట్టమంటే ఇంకా చెల్లెకి కూడా ఈ విధంగా అయితే గోరింటాకు చెల్లెని పాపం దెంపి రుబ్బి నా దగ్గర తీసుకొని వస్తే ఇంకా ఈ విధంగా చెల్లెకి గోరింటాకు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అప్పటి వరకు కొంచెం ఇంటికాడ కదా కొంచెం ఇబ్బంది లేకుండా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంకా హెయిర్కి గోరింటాకు పెట్టాలంటే ఇంకొకరు హెల్ప్ ఉంటే ఇంకా నీట్గా పెట్టుకోవచ్చు అన్నట్టు. నాకైతే కొంచెం అలవాటు ఉంది కాబట్టి ఏదో విధంగా రుద్దేస్తాను. ఇంకా ఆ తర్వాత అండి ఇంకా ఈ మధ్యాహ్నం కూడా తిన్నాక మేమందరం చెల్లెకి గోరింటాకు పెట్టాక నేను ఫ్రెష్ అప్ అయ్యాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్న గిన్నెలు కూడా మా మరదలు పాపం ఒక్కతే కష్టపడుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ గిన్నెలు కూడా అన్నీ క్లీన్ చేపించేసాను. చూస్తున్నారు కదా రెండు మంచాలు నిండాయి, ఇంకా ఉన్నాయి. కాకపోతే ఇంకా మీ మిగిలే ఇంకా ఖాళీ అయిన కొద్దీ తోమేస్తూ ఉన్నాం అన్నట్టు. ఈ ఉన్న గిన్నెలు అయితే నేను ఈ విధంగా తోమించేసాను. ఒక్కరు చేస్తూ ఉంటే మనం చూసుకుంటూ ఉండలేం కదా.
બોટી તમે ન
બોલે કવરા કાંઈ લે યાર
સુકી બોટી મિયા ટાકલા જરા.
આ યારે તમે ઓ સુકબડી કાણા પણ તમે રસરા પડી ઘાલીએ કોઈ રસ્તા.
હા, એ મન મન રસે ગાલે
ચલો કાંઈ સુકી બટી
अब कोनी पड़े पेट में चाले देना अंग गालो ओय काजर पर चाल टर अब्बा कतर बोटी काजर
હા అంతే
कतर सुकी बोटी खाले ना कावेन खाली के ना
సుకి బెట్టి పెట్టి చాలుకో కేతి भी చాలు.
चाल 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 कंपल्सरी
हाँ यो शिट
पक्षी बोले वा.
రస్తా.